మరికెల్ మండల కేంద్రంలో గత ఎన్నో రోజుల నుంచి కూడా ఈ యొక్క మరికెల్ మండలానికి ప్రభుత్వ కళాశాల లేదు అంటే ఈ యొక్క మండలాన్ని సాధించుకొని అనేక సంవత్సరాలు గడుస్తూ ఉంది కానీ ఈ యొక్క మండలానికి ఇప్పటిదాకా ఈ యొక్క ప్రభుత్వ కళాశాల రాలేదు ప్రభుత్వాలు మాడతా ఉన్నాయి కానీ కళాశాల ఇంత దాకా లేదు అంటే అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కూడా ఈ యొక్క జనాల కళ్ళు కానీ విద్యార్థుల కళ్ళు రెండు రెండుగానే మూసి ముందంకి పోతూ ఉంది అంటే మేము ఒకటే కొడతా ఉన్నాము దాదాపు పది సంవత్సరాలు గడుస్తూ ఉందంటే అంటే పది పదికి మీదనే ఉండవచ్చు నాకు తెలిసిన దాకా అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతమంది విద్యార్థులు ఇతర జిల్లాలకు వెళ్ళి చదువుకుంటున్నారో మనం ఒకసారి ఆలోచించాల్సిన పని అంటే దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మధ్యలో ఆ యొక్క విద్యార్థులు ఇతర జిల్లాలకు కానీ మరి ఇక్కడ కార్పొరేట్ కాలేజీలోకి వెళ్ళి చదువుకుంటూ ఉన్నారు కానీ ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది నాయకులు పెద్దవాళ్ళు చూస్తూ ఉన్నారు కానీ దాన్ని ఇంతదాకా పట్టించుకోవడం లేదు అంటే అనేక మంది కొంతమంది పెద్దవాళ్ళు దాని గురించి ఆలోచించినారు అది మంచి విషయమే కానీ మీరు ఆలోచించినారు కానీ దాకా ప్రభుత్వ కళాశాల రాలేదు అంటే ప్రభుత్వ కళాశాల రాకపోతే ఏమేందని ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల ప్రైవేట్ పాఠశాలలో చదువుతారు చాలామంది విద్యార్థులు చదువుతారు వాళ్ళ అమ్మనైనా కష్టపడి ఆ యొక్క డబ్బులతో వాళ్ళు చదివి చదివిన తర్వాత పది పది తర్వాత పదో తరగతి దాకా కానీ గవర్ లేకపోతే ప్రైవేట్ స్కూల్లోనే చదివితాను కానీ ఈ యొక్క పది అయిపోయిన తర్వాత ఒక విద్యార్థి కానీ ఒక తల్లిదండ్రులు కానీ ఈ యొక్క మర్కెన్ మండలంలో కూర్చి ఆలోచిస్తూ ఉన్నారు మా మా యొక్క కొడుకుని కానీ మా యొక్క కూతుర్ని కానీ మేము ఇంటర్కు ఏ కాలేజీకి పంపాలని ఆలోచిస్తూ ఉన్నారు అంటే మనమే ఓట్లు వేస్తాం మనమే గెలిపించుకుంటాం మనమే వాళ్ళని వీళ్ళని వాళ్ళకి వీళ్ళకి అన్ని చేస్తాం కానీ ఈ రోజు దాకా ఈ యొక్క మర్కేన్ మండలంలో పుట్టినటువంటి నా అక్కా చెల్లెలు కానీ నా తమ్ముళ్ళ కానీ నాతోటి విద్యార్థులందరూ కూడా ఇంత దాకా కళాశాలలు అంటే ఇందాకనే ఒక ఐదు వందల నుంచి వెయ్యి మధ్యలో విద్యార్థులు పోయి చదువుకుంటున్నారంటే మనం మరికెళ్ళ మరల పరిస్థితి ఏదో ఒకసారి మీరు ఆలోచించాల్సిన ఇష్టం ఉంది ఎందుకంటే మేము కూడా అనేక ఇబ్బందులు పడి ఈ యొక్క కళాశాలను మాకు ఏర్పాటు చేయాలని కూడా మేము అనేక రోజులతో కష్టపడతా ఉన్నాం కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకుంటలేరు ఎవరు కూడా పై అధికారులకు మేము చెప్పినాం మరి ఇక్కడ ఉన్నటువంటి ఎప్పుడైనా కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మన గల్లీ బాగుంటేనే రేపు దేశం కానీ ఢిల్లీ కానీ బాగుంటుంది అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మర్కెల్ మండల కేంద్రంలో ఉన్నటువంటి అనేక రాజకీయ నాయకులు ఉన్నారు వాళ్ళు మన యొక్క కళాశాల గురించి ఆలోచిస్తేనే రేపు మన కళాశాల మనకు వస్తానికి కూడా కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా మరి ఈ యొక్క కళాశాల కన్నా రాకపోతే కాన మనము నాతో ఉన్నటువంటి విద్యార్థులు కానీ నా కచేళ్ళలు కానీ నా తమ్ముళ్ళు కానీ అనేక ఇబ్బందులకు గురవుతారు మరి అటువంటి అటువంటి ఇబ్బందులు మనం అని కూడా నేను నేను హెచ్చరిస్తా ఉన్నా మరి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ కళాశాలను ఏర్పాటు చేయాలి ఆ కళాశాలకు కావాల్సిన సౌకర్యాలు ప్రతి ఒక్కటి కూడా ఏర్పాటు చేయాలి అప్పుడే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు కానీ బాధపడతారని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా వీరు కానీ ఈ యొక్క కళాశాల కన్నా ఏర్పాటు చేయకపోతే మేము ఆ కళాశాల వచ్చే వచ్చేంత వరకు కూడా మేము మా మాటలు కానీ మా యొక్క ధర్నాలు కానీ ఇటువంటి ఎటువంటి ఆపమని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం అఖిల భారతీయ విద్యార్థి బస్టే తరపున మరి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మా కళాశాలను ఏర్పాటు చేయాలి మా మరికెల్ మండలంలో కాకుండా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక గ్రామ విద్యార్థులు ఈ యొక్క మరికెల్ బస్ స్టాండ్లో వచ్చి ఆ బస్సు ఎక్కి ఆ పాలమూరు జిల్లా కానీ నారాయణపేట జిల్లా కానీ ఇతర మండలాల దా కానీ ఇట్లా వెళ్ళి చదువుకుంటా ఉన్నారు అంటే దీన్ని ఎవరు స్పందిస్తలేరు అంటే ఇక్కడ ఉన్నటువంటి బస్ స్టాండ్ కానీ బస్ స్టాండ్లో బస్ ఎక్కి ఒక విద్యార్థి ఇతర జిల్లాకి వెళ్ళి వెళ్ళి చదువుకొని వస్తుందంటే మన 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 ఎట్లా ఉంది మన పరిస్థితి మన మండలం పరిస్థితి ఎట్లా ఉందని కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఒక ప్రభుత్వ పెద్దలారా అని ఒకటే కొడుతా ఉన్నా ఎంత తొందర అయితే అంత తొందరగా వీలైతే ఆ కళాశాలను ఏర్పాటు చేయాలి మనతోటి ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా మనము కలుపుకొని ఆ విద్యార్థులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనం ముందుకు తీసుకుపోవాలని నేను అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున కోరుతూ మరి ఇంకొక విషయం ఏమిటంటే ఎప్పుడైనా కానీ గుర్తు గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైతే ఊర్లో కానీ గుడి పడి రెండు బాగుంటేనే అప్పుడు ఈ యొక్క గ్రామం కానీ ఒక రాష్ట్రం కానీ యొక్క దేశం కానీ అభివృద్ధి చెందుతుంది అప్పుడే మనం కూడా నాన్నతో ఉన్నటువంటి సమాజం కానీ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కూడా చదువు అనేది సరస్వతి అనేది సంస్కారం అనేదో తెలుస్తోంది కాబట్టి తొందరగా ఆ కళాశాలను ఏర్పాటు చేయాలని నేను కోరుతా ఉన్నా మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ కానీ మేము ఉపదేశరిస్తూ ఉన్నాం మీరు ఆ కళాశాలను మీతో మీ విధంగా అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కానీ మీరు కూడా ఇంకా ప్రయత్నం చేసి ఆ యొక్క కళాశాలను ఏర్పాటు చేయాలని నేను అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున కోరుతా ఉన్నా ధన్యవాదాలు